ఆదాని డేటా సెంటర్లు, ఆదాని విద్యుత్ కేంద్రాలు, గౌతమ్ అదాని అవినీతిపరుడు, అదాని మీద అమెరికాలో దర్యాప్తు, జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారు, ఇవన్నీ ఆరోపణలు చేసిన వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్ మంత్రులు ఏదో చెప్పాలనుకుంటున్నారు. ఒకసారి వినండి.
అదానీ
వద్దు, మొదటి మొదటి నుంచి ఒక ప్రశ్న వేశారు టీజీ భరత్ గారు. పాపం కళ్ళజోడు సర్దేసుకో, మీకు పక్కన పెడతాలండి. ఎట్లా ఎట్లా మరి
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పాటికి మీరు అన్నట్లు వచ్చేది. బట్
అయిపోయా. ఏదన్నా ప్రూఫ్ ఉంటే ఈ పాటికి వచ్చేది. అంటే ప్రూఫ్ లేకుండానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద, అదానీ మీద ఆరోపణలు చేశారనేది ఈయన చెప్పిండు.
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పాటికి మీరు అన్నట్లు వచ్చేది.
ప్రూఫ్ ఎవరి మీద లేదు? అదానీ మీద లేదు. మరి ప్రూఫ్ లేని అదాని, పిఆర్ఓఓఎఫ్ ప్రూఫ్ లేని అదాని జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చాడా?
బట్ ఇండస్ట్రీస్ట్లు, బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు, కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది.
ఓకే,
సిస్టమేటిక్గా మనం రివ్యూ చేసి ఇండస్ట్రీస్లకి అలాట్ చేయడం కానీ, ల్యాండ్ కానీ పెట్టుబడులు
ఇండస్ట్రీస్లు, బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు, కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది. సిస్టమ్
కొంతమంది మీద రాళ్ళేసేది ఎప్పుడు ఉంటుందా?
పెట్టేదానికి కానీ, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్ని చెక్ చేసే చేస్తున్నాం.
ఎవరు ఎవరి మీద రాళ్ళేశారు?
ఒక ఆదాని గారికే చేస్తున్నాం అనేది అది తప్పు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, వీళ్ళు తీర్పులు ఇచ్చేశారు.
ఇన్ని
అదాని అంతకన్నా అవినీతిపరుడు, అమెరికా కోర్టులు కూడా తీర్పులు ఇచ్చేశారు. అది అమెరికా కుదరదు JAGAN అని మనం హెడ్డింగ్లు కూడా పెట్టుకున్నాము.
కాదండి, ఇప్పుడు పర్టికులర్గా అదానీ గారికి ఆయనతో కలిసి చేసుకున్నటువంటి ఒప్పందం కానీ, లేకపోతే ఆయనతో
ఎవరు రాళ్ళేశారు మరి? అంటే వీళ్ళే వీళ్ళకి వీళ్ళు రాళ్ళు వేయించుకున్నారా? మనమే కదా వేసింది.
సిస్టమాటిక్గా మనం రివ్యూ చేసి ఇండస్ట్రీస్లకి అలాట్ చేయడం కానీ, ల్యాండ్ కానీ పెట్టుబడులు పెట్టేదానికి కానీ, వాళ్ళ
కలిసి చేయబోయేటువంటి కార్యక్రమంలో కానీ ఎక్కడన్నా మీకు ఆ రకమైనటువంటి అవినీతి కనబడితే అప్పుడు we are questionable.
పక్కన మినిస్టర్
ఇప్పుడు అది పర్టికులర్గా మీరు జనరలైజ్ చేసేసి, నాకు అది వినండి, నేను
ఎంప్లాయ్మెంట్ ఏమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్ని చెక్ చేసే చేస్తున్నాం. ఒక ఆదాని గారికే
అదానీ బ్యాక్గ్రౌండ్ మనం చెక్ చేస్తామా?
అది అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది.
సరే,
చేస్తున్నాం అనేది అది తప్పు. ఇన్ని
ఎస్ ఎస్ తప్పు అయి తప్పు, మీరు విలేకరులు మీరు తప్పు మాట్లాడుతున్నారు.
చెప్పినా నేను నేను చెప్పి వినండి. ఇవాళ ఆ రోజు జరిగినటువంటి ఒప్పందంలో జరిగిన అవినీతికి కేశవ్ గారు చెప్పారు.
నా మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇవాళ మేము టేకప్ చేసినటువంటి కార్యక్రమంలో, లేకపోతే ఇవాళ అదానీ గారు ఏదైనా ప్రోగ్రామ్
కమాన్ మీరు రండి ప్రెస్కి. ఇప్పుడు
పర్టికులర్గా
టేకప్ చేస్తుంటే దానికి సపోర్ట్ చేస్తే
పర్టికులర్గా
అదానీ గారికి ఆయనతో కలిసి చేసుకున్నటువంటి ఒప్పందం కానీ, లేకపోతే ఆయనతో కలిసి చేయబోయేటువంటి కార్యక్రమంలో
అక్కడ అందులో ఆ పర్టికులర్ కేసులో మీకు ఎక్కడన్నా లూప్ హోల్ కనబడితే అది అడగాలి. దానికి మేము ఆన్సరబుల్. మేము చెప్ మేము మేము దానికి సమాధానం చెప్పగలం కానీ గతంలో జరిగిన వాటి గురించి మేము చెప్పలేం కదా సమాధానం.
ఆయనతో కలిసి చేసుకున్న ఒప్పందం ఏంటి సార్ ఇది? గవర్నమెంట్తో చేసుకున్న ఒప్పందం అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు మీరు చేసే దేని గురించి చెప్తున్నా కూడా
కానీ ఎక్కడన్నా మీకు ఆ రకమైనటువంటి అవినీతి కనపడితే అప్పుడు we are question.
ఆ రకమైన ఆ మెగాస్టార్ ఫ్యాన్స్ కదా, ఆ రకంగా చూస్తే చెప్పండి.
ఇరవై లక్షలు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్
ఇప్పుడు అది పర్టికులర్గా మీరు జనరలైజ్ చేసేసి
ఇప్పుడు
అంటే సార్,
కాదు వినండి,
జనరలైజ్ జన్ జనరలైజ్ చేయటం ఏంటి సార్?
ఇప్పుడు ప్రాజెక్ట్ పెట్టాలంటే మీకు తెలుసు.
ఒక వ్యక్తి అవినీతిపరుడు, అతని నుంచి మనం కక్కించాల్సిందే అవినీతిని. ఇది మనం చాలా పద్ధతిగా చెప్పాం కదా. మరి అదే అవినీతి పరుడితో మనం ఎలా ఒప్పందాలు కుదుర్చుకుంటాం? అది మనోడు ఆవేశపడుతూ అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న. మీరు జనరలైజ్,
అది అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది.
గతంలో సంగతి ఏంటి? గతంలో సంగతి ఏంటి? మరి రోజు మనం ఇప్పుడు కూడా ఈ ప్రెస్ మీట్ అయిపోగానే మళ్ళీ ఆరోపణలు చేస్తాం కదా.
చెప్పినా నేను నేను చెప్పేది వినండి.
వినండి సార్.
ఇవాళ ఆ రోజు జరిగినటువంటి ఒప్పందంలో జరిగిన అవినీతిని కేశవ్ గారు చెప్పారు.
కేశవ్ గారు, అది పయ్యావుల కేశవ్ గారు అప్పుడు చెప్పారు కదా, మరి మీ ఒప్పందాల్లో అదానిని ఎలా చేర్చారు అంటే ఈ ప్రశ్న.
ఇవాళ మేము టేకప్ చేసినటువంటి
మీరు ఏం టేకప్ చేశారు?
కార్యక్రమంలో, లేకపోతే ఇవాళ అదాని గారు ఏదైనా ప్రోగ్రామ్ టేకప్ చేస్తుంటే దానికి సపోర్ట్ చేస్తే అక్కడ అందులో ఆ పర్టికులర్ కేసులో మీకు ఎక్కడన్నా లూప్ హోల్ కనపడితే అది అడగాలి,
గౌతమ్ అదానీ గారు, కరణ్ అదానీ గారు లూప్ హోల్ కలిపెడితే అది అడగాలి. ఓకే,
దానికి మేము ఆన్సరబుల్.
అంతేగాని గతంలో అవినీతికి మీరు ఆన్సర్బుల్ కాదు, మీరు దాన్ని వెలికి తీయరు. కేవలం బురద తల్లేసేసి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే అలా సుతారంగా పూసేసి సైలెంట్గా ఉందామంటారు. అదేనా మీరు చెప్పేది?
మేము చెప్ మేము మేము దానికి సమాధానం చెప్పగలం, కానీ
అయ్యా, మనం అందరము మనం అందరము ఒకే గొంగళ్ళలో కూర్చొని అన్నం తింటున్నాం. వెంట్రుకలు ఎతికితే ఇలాంటి ప్రశ్నలు ఇలా అని వచ్చేస్తాయి అన్నమాట.
గతంలో జరిగిన వాటిని గురించి మేము చెప్పలేం కదా సమాధానం.
చెప్ప సమాధానం చెప్పలేరు. ఆ రోజు ఎందుకు ఆరోపించారు? ఆరోపించినప్పుడు అతనితో ఎందుకు ఉతుకుచ్చుకున్నారు ఒప్పందాలు అనేది కదా ప్రశ్న. హైపోథెటికల్
ఇరవై లక్షలు ఫైవ్ ఇయర్స్ కండి.
ఇరవై లక్షలు ఫైవ్ ఇయర్స్ ఎందుకు సార్ ఇదంతా? ఇంకా
ఇప్పుడు
అంటే సార్, ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ పెట్టాలంటే మీకు తెలుసు.
ఎవరికి తెలుసు? రిపోర్టర్లకు ఎలా తెలుస్తుంది? సరే తెలుసులేండి, చెప్తారు కాబట్టి
దానివల్ల చాలా రాష్ట్రం చెడ్డ పేరు. జగన్మోహన్ రెడ్డి కూడా ఐదు వేల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు.
మళ్ళీ రిపీట్ అయింది. అదండి, మంత్రులే స్పష్టంగా ఒప్పుకున్నారు, ఇక మేము దాని గురించి మాట్లాడము అని. ఆన్సరబుల్ కాదు, ఆన్సరబుల్ మేము జవాబుదారీ కాదు గతంలో ఒప్పందాలకి, కేవలం మేము విమర్శలకి ఆరోపణలకి మాత్రమే జవాబుదారీ.